హాయ్ అండి, నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనం గుత్తి వంకాయ కూర చేసుకుంటున్నాము. సారీ అండి, వీడియో ఫస్ట్ నుంచి చూపించలేకపోతున్నాను. ముందుగా నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. అందులో ఒక రెండు పెద్ద గరిటెలు ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియను, కరివేపాకు, టమాటో వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత వంకాయలు అనేవి నేను మంచి వంకాయలు, తెల్ల వంకాయలు లేతగా ఉన్నవి తీసుకొని వచ్చాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నవో. ఈ వంకాయల్ని కాట్లు పెట్టుకొని మసాలా పెట్టుకోవాలి. ఈ మసాలాలో నేను ధనియాల పొడి, పల్లీలు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు, ద ఒక ఆనియన్స్, ఒక ఆనియను, ఒక టమాటో ఇవన్నీ వేసి బాగా మిక్సీ పట్టాను. అవన్నీ ఆ వంకాయలు ఇలా కట్ చేసుకొని వంకాయలలో కూర్చేసుకున్నాను ఆ మసాలాని. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు అనేవి బాగా వేగాలి. ఇందులో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పల్లీలు, ధనియాల పొడి, వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కొంచెం ఆనియన్, కొంచెం కొత్తిమీర వేసుకొని నేను బాగా ఫైన్గా పేస్ట్ పట్టుకున్నాను. తర్వాత ఆ వాటర్ ఉంటాయి కదా, వంకాయల్లో మిగిలిన మసాలా వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని కూడా వేసేసుకున్నాను. తర్వాత మనకి మొత్తం ఎంత వాటర్ అవసరమవుతుందో అంత వేసుకున్నాను. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మూడు.